సైక్లో నామినేట్ చేశారు ఫ్యాన్ నామినేట్ చేశారు ఈ ముప్పై ఆరు మంది కూడా బీజేపీ బీజేపీ తప్పులే నరేంద్ర మోడీ చేతి కింద ప్రాపర్ స్టాప్స్ నరేంద్ర మోడీ ఒక బిల్ పాస్ చేయకముందే జబ్బు తడుచుకున్నారు మేము సపోర్ట్ చేస్తాం మేము సపోర్ట్ చేస్తాం మేము సపోర్ట్ చేస్తాం ఒక్కలేని ఈ పదహారు సంవత్సరాల కాలంలో ఓకే గడిచిన ప్రభుత్వం వారు యాక్సన్యూ సంపూర్ణ సంఖ్యా బలంతో బీజేపీ వారు అధికారంలో ఉన్నారు కొన్ని గడిచిన ప్రభుత్వం ఎంపీ భయపడ్డారు అనుకున్నారు ఆలోచించాలి కదా టెక్నికల్గా కూడా మనం ఎందుకు సంపూర్ణ సంఖ్యా బలంతో ఉన్నప్పుడు కోసం రాజులు మోడీ చేయాలనుకున్న చేసిస్తారు ఇప్పుడు మీకు ఏమైంది తుమ్మితే రాయిపోయి కమ్మే కదా ఒక పదిహేను మంది ఎంపీలు అయితే ప్రభుత్వం మారిపోతుంది కదా నేను అడుగుతున్నాను సిపిఎం గారు ఈ ఈ రాష్ట్రంలో ఉన్న ఓటమి ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను తొమ్మిదే రాయిపోయిన తమ్మిలా ఎన్డీఏ గవర్నమెంట్ ఉంది మీ సపోర్ట్తోనే భారతదేశంలో ఎన్డీఏ గవర్నమెంట్ నిలిచింది రోజు ఎందుకు రాష్ట్ర కోరుకున్న నీతి నిజాయితీ చర్చిస్తుంది అటు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ కానీ ఉంపే ఎందుకు మోదీ కానీ మీ ఎంపీ పార్లమెంట్లో ప్రశ్నించలేదు విభజన హామీలు ఏమైంది ప్రత్యేక హోదా ఏమైంది ప్రత్యేక హోదా స్థానే రాబోయే డెబ్బై వేల కోట్ల ప్యాకేజీ అదేమే అమరావతికి అమరావతికి ఇవ్వాల్సిన బిధులు వాడు పూర్తి చేయాల్సిన బాధ్యత లేదా ఏదో మన మామనిపించేస్తే ఐదు వేల కోట్ల పదివేలు కోట్ల ఇద్దరు ఇంట్రెస్ట్ ఉంటారా పోలవరం ప్రాజెక్టు అది ట్యాంక్ గానే పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ కంప్లీట్ చేయమని ఏ ఒక్క ఎంపీ అయినా పార్లమెంట్లో కృషి చేశారా స్టీల్ ప్లాంట్ నివేదికరణ దాన్ని ఆపగలిగే శక్తి దమ్ము ధైర్యం మీకు కూడా కడప స్టీల్ ప్లాంట్ మెట్రో కారిడోర్ ఏమే ఈ రాష్ట్ర విభజన హామీ ఎందుకు మీరు అడగలేకపోతున్నారు మీ దయా ఎందుకు నేను ఎంత గట్టిగా మాట్లాడుతున్నానంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారి దయా దాక్షి అనుకునే అది నితీష్ కుమార్ పెడతాం ఎందుకంటే బీహార్కి అతిపెద్ద ఫండ్స్ ఇచ్చాడు ఈ టీమిండియా నరేంద్ర మోడీ గారు అందరినీ సమానంగా చూసుకుంటాను బీహార్లో ఎలక్షన్స్ వస్తే అది ఎక్కువ ఫండ్స్ ఇచ్చారు అందులో నితీష్ కుమార్ ఏం మాట్లాడు మనకి ఇంత మాట్లాడారు ఒక స్ట్రైకింగ్ రేట్తో ల్యాండ్ స్లైడ్ ల్యాండ్ స్లైడ్ విక్టరీ అందించేటప్పుడు నేను అనుకున్నాను మంచి విక్టరీ అందించారు అత్యంత అనుభవం ఉన్న ఎక్స్పీరియన్స్ ఉన్న మనిషి చంద్రబాబు నాయుడు గారు అనుభవాన్ని ఈ స్ట్రైక్ రేట్కి ఈ ల్యాండ్ స్లైడ్ విక్టరీకి జోడించి మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగా డెవలప్ అయిపోతుంది అని ఆలోచన ఏం చేశారు మీరు ఏ రోజు ప్రశ్నించారు మీరు అంత సరెండ్ అయిపోవలసిన అవసరం మాకు అంత సరెన్ అవ్వాల్సిన అవసరం ఉంటున్నారు జరుపుతుల్లో నిలిచిపోతారే మీ హామీల మీద మీ ఎంపీ హసం చేస్తే మేము కూడా మీకు అనుకుంటాం ఇండి ప్రశ్నించండి సాధిస్తాం మీ దర్యాదాక్షిణ్యాలు ఈరోజు కేంద్రంలో ఉంది ఇదే క్వశ్చన్ గడిచిన కాలంలో కూడా వేసిండే వాళ్ళము కానీ అది యాక్చువల్లీ ప్రజాపి ఉండేది బీజేపీ సంపూర్ణ సంఖ్యా ఉన్నట్టు వైసీపీ రాష్ట్రంలో ఉండే సరే వాళ్ళకున్న లావాదేవీలు లావాదేవీ ఏమున్నా లోపాయి కానీ ఒప్పందాలు ఏమున్నా ఈరోజు మీరు ఒక్క ప్రశ్న చేస్తారంటే మోడీని పొడిగించగలిగే శక్తి ఈరోజు ఓటమి ప్రభుత్వానికి ఉందే ఇన్ని మాటలు చెప్పే పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నారు అది ఓకే సూపర్ సిక్స్ గాంధీ గారు చెప్పారు సూపర్ సిక్స్ నిన్న కాకుండా అన్నదాత శృతి భవించారు అన్నదాత అన్నదాత శృతిభవ టైంలో చంద్రబాబు నాయుడు గారు ఊర ఏం చెప్పారు రైతు ట్వంటీ థౌజండ్ రూపీస్ ప్రతి రైతుకి ఇరవై రూపాయలు ఇస్తానన్నారు ప్రధానమంత్రి కిసాన్ యోజన కింద అరవై ఆరు వేల రూపాయలు ఇస్తుంది అని మీరు ట్వంటీ థౌజండ్ ఇస్తానన్నారు అంటే కేంద్రం ఇచ్చే కిసాన్ యోజన పథకం కింద కేంద్రం ఇచ్చే ఆరు వేలతో మీరు ఎంత డిపాజిట్ చూసి డిపాజిట్ చేయాలి రైతుకి ఇరవై ఆరు వేలు చేయాలి లాస్ట్ ఇయర్ తిరగ ఆరు వేలు ఈ ఇయర్ తిరిగి ఆరు వేలు అంటే యాభై రెండు వేల రూపాయలు డిపాజిట్ చేయాలి ఇది రైతులు మోసం చేసిన కదా రాష్ట్రంలో డెబ్బై డెబ్బై లక్షల మంది డెబ్బై లక్షల ఏడు వేల మంది రైతులు ఉంటే మీరు నలభై ఐదు వేల రైతులు ఇచ్చారు ముప్పై ఏళ్ళ ముప్పై వేల మంది రైతులకేమో సున్నం పెట్టారు తల్లికి వందడం అన్నారు ఇది కొంతమందికే అండి ఈ సంక్షేమ కార్యక్రమాలు అంటే మీద మీరు గ్రామాల్లో వెళ్ళండి తల్లి కొందరంలో ఇరవై లక్షల మంది వేరే వేలు కారణాలు పెట్టి సార్ రేపేమో ఆగస్టు ఫిఫ్టీన్త్గా ఆర్టీసీ బస్సులో మహిళ మహిళలకు ఉచిత బస్సు ఫ్రీ అంటున్నారు పదహారు లక్షల మంది లక్జర్లైన్ మహిళలు ఉన్నారు ఉచిత బస్ ఫ్రీ అంటే విది ఇన్ దిస్ట్రిక్ట్ అంటుంది అంటే నిమ్మాడ నుంచి టెక్కి టెక్కు నుంచి నిమ్మాడం మా టెక్కర్ నుంచి పోలవరం పోలవరం నుంచి టెక్కి టెక్కుల నుంచి లాంటిగా డిస్ట్రిక్ట్ డిస్ట్రిక్ట్ కాదండి ఈ పదహారు లక్షల మంది ఎంత మంది ఇస్తారు మహాశక్తి అన్నారు సార్ ఎందుకు ఆశ్చర్యపడం అంటే మహాశక్తి ప్రతి పది ప్రతి అమ్మాయికి పదిహేను వందల రూపాయలు మొన్న మన జిల్లాకు చెందిన మంత్రి వ్యవసాయ శాఖ మంత్రి మహాశక్తి ఇచ్చినట్లయితే రాష్ట్రాన్ని నమ్మేయాలని ఈ మంత్రి అంటున్నారు మరి చంద్రబాబు నాయుడు మహాశక్తి ప్రామిస్ చేసేటప్పుడు మహాశక్తి హామీ ఇచ్చేటప్పుడు ఎలక్షన్ మేనిఫెస్టోలో హామీ పెట్టేటప్పుడు అప్పుడు ఆ లేదా మహాశక్తి అని వందల మంది ఎన్ని లక్షల మందికి పదిహేను వందల రూపాయలు ఇచ్చేటప్పుడు ఈ రాష్ట్రాన్ని అన్వేయాలని మీ మంత్రి కదా చెప్పేది మేమని లేదే మీ మంత్రి చెప్పిన తప్పుడు మన స్ట్రైక్ అయ్యింది అవును అప్పుడు పదకొండు లక్షలు అప్పులు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారు పదకొండు లక్షలు అప్పులు చేస్తారని అప్పుడు మీకు గుర్తులేదా కొత్తగా పెంచలేదు కదా జగన్మోహన్ రెడ్డి సంవత్సరాలలో మీరు అధికారం చేసినప్పుడు ఆయన అధికారంలో చేశాడు పదకొండు లక్షల ఇరవై లక్షలు ముప్పై లక్షలు మీకు తెలుసు కదా అన్ని లక్షలు అప్పులు ఉన్నాయని మీకు తెలుసు కదా మీరు ఎందుకు మహాశక్తి పథకాన్ని అనౌన్స్ చేశారు అనౌన్స్ మీరు ఎందుకు ఇవ్వటం లేదు అనౌన్స్ చేసిన తొలి రోజుల నుంచి మీరు ఎందుకు ఇవ్వటం లేదు ఒక పెన్షన్ తిరుగుతుంటే చాలా ఆ పెన్షన్ కూడా వేరు వేరు కారణాలు ప్రతి గ్రామంలో నేను చెప్తున్నాను ప్రతి గ్రామంలో కూటమి ప్రభుత్వం గ్రామానికి యాభై అరవై వేలు పెన్షన్స్ తీసే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉంది తల్లి కొందరులో ఇరవై లక్షల మంది లబ్ధిదారులు తల్లి దూరం అయ్యారు సుఖీభావ అన్నదాత సుఖీభావలో ముప్పై లక్షల మంది రైతులు అన్నదాతా సుఖీభావం అయ్యారు మహాశక్తి పెద్ద సున్నా వాళ్ళ వాళ్ళందరూ జంపారు అవసరాన్ని నమ్మేయాలని రాష్ట్రాన్ని ఆఫ్ తీసి మహాత్వ పత్రిక కదా ఆర్టీసీ బస్సుల్లో మరి ఎక్కడ నిమ్మాటించలేక నెక్కలుచుకోవటం మళ్ళా అన్నది మీరే నిర్ణయించుకోవాలి గ్యాస్ సిలిండర్ ఇక మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తాను ఎవరికైతే దీపం పక్కన ఉందో ఎవరికైతే దీపం అప్పుడు వాళ్ళ టైంలో చంద్రబాబు నాయుడు గారు సిపిఎం గారు ఎవరికైతే దీపం పక్కన ఇచ్చారో వాళ్ళకి మాత్రమే గ్యాస్ సిలిండర్లు అంటే దీపం పక్క మరి పెట్రోల్ ఎవరు లేరు వాళ్ళ గ్యాస్ సిలిండర్లు లేవో నేను లోకేష్ గారిని కోసం చేస్తా ఉన్నాను ఇరవై లక్షల ఉద్యోగాలు నిరుద్యోగుతున్నారు ఎన్నైనా మీరు ఇచ్చే నిరుద్యోగు ఒక్కసారి గ్రామాల్లోకి వెళ్తే కూటమి ప్రభుత్వం ఏ విధంగా వైఫల్య చెందిందో లబ్ధిదారు చెప్పు